హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు మునగాకు పప్పు ఎలా చేసుకోవాలో నేను చెప్తానండి. చాలామందికి మునగాకు గురించి తెలియదు అనుకుంటున్నాను. తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నానండి. తెలిసిన వాళ్ళైతే ఓకే, అది చాలా మంచిది ఆరోగ్యానికి. ఈ తెలియని వాళ్ళు ఈరోజు తెలుసుకోండి. ఇది తింటే ఎన్ని లాభాలు ఉన్నాయో మీకే తెలుస్తుంది. ఈ మునగాకులో vitamin A, C, calcium, iron మరియు ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయండి. దీనికి రోగనిరోధక శక్తి కూడా ఎక్కువ ఉంటుంది. అట్లాగే గాయాలు అంటే మనకి ఏదైనా దెబ్బలు తాకితే కూడా తొందరగా మానడానికి ఈ మునగాకు ఉపయోగపడుతుంది అనమాట. ఎవరికన్నా అంటే చిన్న చిన్న యాక్సిడెంట్లు అయ్యి ఏమన్నా దెబ్బలు తాకి ఇట్లా ఇబ్బంది పడేవాళ్ళు చపాతీలు చేస్తారు కదా, చపాతీలతో పాటు ఈ మునగాకు కొంచెం దగ్గరికి ఫ్రై చేసి పెట్టండి, వాళ్ళు తొందరగా కోలుకుంటారు. ఈ మునగాకు బరువు తగ్గడానికి కూడా ఉపయోగపడుతుందండి. ఈ మునగాకుని ఎట్లా ఉండాలనో నేను చెప్తాను చూడండి. ముందుగా ఈ ఆకుని అంటే మరీ ముదిరిన ఆకు కాకుండా లేత లేత ఆకు తీసుకోవాలన్నమాట. మనకు మార్కెట్లో అమ్ముతారు, తెచ్చుకుంటే సరిపోతుంది. ఈ మునగాకుని మంచిగా కడిగి పక్కకు పెట్టుకోవాలి. అట్లాగే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న పెసరపప్పును ఇట్లా ఒక దానిలోకి తీసుకోవాలండి. తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసుకోండి. ఇట్లా వాటర్ వేసుకున్న తర్వాత మనము ఈ ముందుగా కడిగి పెట్టుకున్న మునగాకు ఉంటుంది కదా, అందులో యాడ్ చేసుకోండి కొద్ది కొద్దిగా. ఈ మునగా ఇందులో నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోండి. తర్వాత కొంచెం పసుపు, ఒక రెండు మీడియం సైజు టమాటాలు నేను కట్ చేసి వేస్తున్నాను. తర్వాత కొంచెం కొంచెం ఉప్పు వేసుకోండి. మనకు తక్కువ పడితే తర్వాత వేసుకుందాం. దీన్ని మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇట్లా ఉడికించుకోండి. చూడండి, మనకు పప్పు మునగాకు అందులో వేసినవి అన్నీ ఉడికిపోయినాయి. అంటే పప్పు మనకు మెత్తగా అయిపోయింది. ఉడికిన తర్వాత దీన్ని దించి పక్కకు పెట్టుకోండి. నాకు వీడియో తీయడానికి ఎవ్వరు లేరండి, పప్పు రుబ్బడానికి రావట్లేదు, అందుకే నేను ఫోన్ పక్కకు పెట్టి పప్పు అయితే రుబ్బుతాను చూడండి. ఈ పప్పుని ఇట్లా మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బిన తర్వాత చూడండి, మనకు ఆకు అంతా స్మాష్ అయిపోయింది. తర్వాత మనం పోపు వేసుకోవాలండి. మనం రెగ్యులర్గా ఎట్లా వేసుకుంటాం పప్పు, సరిపడంత ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర ఆవాలు వేసుకోవాలి కొన్ని. తర్వాత ఒక రెండు మూడు ఎండుమిర్చి కట్ చేసి వేసేసుకోండి. చూడండి, నేను వేస్తున్నాను. ఇట్లా ఎండుమిర్చి వేసేసుకోండి. కొంచెము గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇవి మనము ఇందాక రుబ్బి పెట్టుకున్నాం కదా పప్పు, ఆ పప్పు ఇందులో యాడ్ చేసుకోండి కొద్ది కొద్దిగా. చూడండి, మనకు వేడివేడిగా మునగాకు పప్పు రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి. Thanks for watching అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.